భూక్య గాంధీ నాయక్, బల్లుతండ గ్రామం, మోతే మండలం, సూర్యాపేట డిస్టిక్.
మీరు గ్రామ శాఖగా ఎన్ని సంవత్సరాల నుంచి పనిచేస్తున్నారు?
నేను మా ఉమ్మడి గ్రామ పంచాయతీ లాల్తండ, బిక్యతండ, బల్లుతండ ఉమ్మడి గ్రామ పంచాయతీ నుంచి 30 సంవత్సరాల నుంచి గ్రామ శాఖ అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను.
మీ గ్రామంలో బీఆర్ఎస్ పాలనకు congress పాలనకు తేడా ఏంది?
బీఆర్ఎస్ అంటే మొన్న వచ్చింది, trs ఫస్ట్. ఆ trs పరిపాలన అనేది ఆ మామూలుగా అంతా దోపిడీ పాలన తప్ప వేరే పాలన అనేది లేదు. చేసింది తక్కువ, ఎక్కువ మాటలు చెప్పుకోవడం ఇష్యూ చేసిన వాళ్ళు.
అయితే congress అధికారంలోకి రాగానే 6 గ్యారెంటీలు, ప్రజల స్పందన ఏ విధంగా ఉన్నది?
మొన్న ముఖ్యంగా congress గవర్నమెంట్ రాగానే ప్రమాణ స్వీకారం చేసిన మరుసటి రోజునే 6 గ్యారెంట్లు 2 గ్యారెంటీ అమలు చేశారు. మళ్ళీ 70 రోజులు కూడా కాలే, ఇంకా 2 అమలు చేశారు. ప్రతి కుటుంబానికి ప్రతి గడపకు తాటేట్టుగా ఆ గ్యారెంట్లు రూపొందించినారు congress పార్టీ గవర్నమెంట్.
ఉచిత బస్సుపై ప్రజల స్పందన ఏ విధంగా ఉంది?
ఉచిత బస్సు అనేది ఇప్పుడు మహిళలు ఎంత సంతోషంగా ఉన్నారో ఒకసారి చూడండి మీరు. బస్సులు చూస్తే ఇలా మహిళలు ఎంతమంది ఎక్కుతారో, ఆ రోజున మహిళలు ఎట్లా ఉన్నారు, ఈ రోజు ఎట్లా పోతారో, అంత ఊరు కానీ వాళ్ళ ఇది దేవాలయం కానీ బయట ఫంక్షన్లు కానీ మంచి సంపద ఉంది. మహిళలు చాలా సంతోషపడుతారు.
congress పార్టీ ప్రజాపాలన మీ గ్రామంలో ఏ విధంగా ప్రజల స్పందన ఉంది?
ఈరోజు అప్పటి 10 సంవత్సరాలు trs పరిపాలన మీద చూసినప్పుడు ఇప్పుడు పరిపాలన మీద 70 రోజుల్లోనే ఎలా చేస్తారంటే జనాలు మొత్తం కూడా చాలా మంచి సంతోషంగా ఉంది. ఈ పరిపాలన ప్రజాపాలన అనేది ఈ మొన్న ఎప్పుడైనా సరే అసెంబ్లీకి వెళ్ళాలన్నా కూడా వెళ్ళలేకపోయాము అప్పుడు. ఇప్పుడు దాదాపు ఏ సమస్య మీద మీదైనా ప్రజాపాలన మనం తీసుకుంటున్న రేవంత్ రెడ్డి గారు కాబట్టి చాలా మంచి సంపదనే ఉన్నాయి.
ప్రజాపాలనలో దేని మీద ఎక్కువ దరఖాస్తులు వచ్చాయి?
ఎక్కువ అనేది ధరణి తీయాలండి. ధరణి మీదనే సమస్య ఎక్కువ ఉంది. ఆ ధరణి తీసేసిన తర్వాతనే ఈ ఉన్న రైతులందరికీ మంచి వాళ్ళ భూములు వాళ్ళ హక్కు వచ్చినట్టుగా చేస్తేనే మంచి సంపద. దరఖాస్తు అయితే దాని మీదనే రేషన్ కార్డు ఎక్కువ ఉంది.
గత ప్రభుత్వంలో అంటే మన congress వైఎస్ హయాంలో ఇందిరమ్మ ఇల్లు ఎన్ని వచ్చినాయి? కేసీఆర్ పాలనలో డబుల్ బెడ్రూమ్లు మీ గ్రామంలో ఎంతమందికి లబ్ధి చెందింది?
10 సంవత్సరాలు బీఆర్ గవర్నమెంట్ ఉన్నప్పటి నుంచి ఒక్క డబుల్ బెడ్రూమ్ కానీ, ఒక్క ఇల్లు కానీ, ఒక్క సెంటు భూమి కానీ మా గ్రామంలో రాలేదు.
అట్లానే
అంతకుముందు రాజశేఖర రెడ్డి హయాంలో కానీ మాకు వచ్చిన ఇల్లే కట్టుకున్నాము తప్ప ఇప్పటిదాకా ఒక్క ఇల్లు కూడా కట్టుకోలేదు.
వైఎస్ హయాంలో ఎన్ని ఇండ్లు వచ్చినాయి?
మా తండకు, మా గ్రామ పంచాయతీకి ఐఆర్టీకి 60 ఇల్లు వచ్చింది.
ఇప్పుడు బీఆర్ఎస్ పాలనలో కాళేశ్వరం నీళ్ళు మీ గ్రామానికి వస్తున్నాయా? మీ మండలానికి?
మా మండలానికి కాళేశ్వరం నీళ్ళు వస్తున్నాయి, కానీ అది వారం బంది ప్రకారంగా ఇస్తూనే ఉన్నారు.
మీ గ్రామంలో మిషన్ భగీరథ నీళ్ళు వస్తున్నాయా?
మిషన్ భగీరథ నీళ్ళని చెప్పి వాళ్ళ టెండర్ కోసం వాళ్ళ స్వార్థం కోసమే కానీ ఇవాళకి ఆ నీళ్లు ఇంకా వరకు ఆ ట్యాంకుకి ఎక్కలేదు.
అంటే బీఆర్ఎస్ పాలనలో మీ గ్రామం ఏ విధంగా అభివృద్ధి చెందింది?
చెందింది ఏం లేదండి. అయాల్టికి ఇప్పటికీ మాకు కనీసం మారుమూల గ్రామంలో ఉన్నాం కానీ ఇంతవరకు బీటీ రోడ్డు ఇవ్వలేదు 10 సంవత్సరాల కాలంలో. అంతకుముందు మా ఎమ్మెల్యే ఉత్తమ్ పద్మావతి ఉన్నప్పుడు, ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఒక బీటీ రోడ్ వచ్చింది తప్ప ఇప్పటిదాకా బీటీ రోడ్డు కానీ ఏదే సమస్యల మీద ఏం రాలేదు. మా గ్రామ పంచాయతీ ఏకగ్రంగా గవర్నమెంట్ ఉందని ఏకగ్రంగా చేసినా కూడా కనీసం ఏకగ్రంగా చేసినటువంటి ఫండ్ కూడా వేయలేకపోయారు ఆ గవర్నమెంట్.
ఉత్తమ్ పద్మావతి గారు మీ గ్రామానికి ఏమైనా హామీలు ఇచ్చిందా?
ఇచ్చిందండి, మాకు హామీ ఇచ్చింది. బీటీ రోడ్ అని చెప్పారు. ఫస్ట్ అయితే ఒక బిట్ వేయించారు. ఇంకా రెండోది సూర్యాపేటకి వెళ్ళటానికి మాకు సౌకర్యం ఉంది. ఆ సౌకర్యం కావాలంటే అతి త్వరలో దానికి కూడా శంకుస్థాపన చేయడానికి సిద్ధమయ్యారు. అది అయిపోయింది కూడా, టెండర్ కూడా అయిపోయింది ఆయన రాగానే.
ఇక్కడ బొల్లమల్ల యాదవ్ ఓడిపోవడానికి ప్రధాన కారణం ఏంటి?
ప్రధాన కారణం మళ్ళీ వెళ్ళిపోవడం వలన ఆయన ఏదో ఫంక్షన్ వస్తాడు కానీ పని అనేది చేసేది లేదు. డెవలప్మెంట్ విషయంలో ఏది లేదు. ఎప్పుడు వచ్చి కూడా ఏం చేసేది లేదు, ఏదో షో చేసుకుంటే వెళ్ళిపోవడమే తప్ప ఆయన మొత్తానికి ఒక లీడర్ టీం పెట్టుకొని ఇక దందా చేయడమే తప్ప ఏరే అభివృద్ధి కార్యక్రమంలో పాల్పంచుకోలేదు.
అంటే congress పాలనకు బీఆర్ఎస్ పాలనకు తేడా ఏంది సార్?
తేడా ఇప్పుడు కనబడుతుందండి. వచ్చే దానికి ప్రతి గడపకు ఇస్తుండే congress పరిపాలన అనేది 6 గ్యారెంటీ ఉంది కానీ ఏరే ఉద్దేశం లేదు దీంట్లో. వాళ్ళు చేసింది వాళ్ళ స్వార్థం కోసం చేసి అది పరిపాలన అనేది దొర పరిపాలన చేసి వాళ్ళు. కానీ ఇలా congress గవర్నమెంట్ ప్రతి గడపకు పోవాలని వాళ్ళు ప్రతి ఇలా మహిళలకు సిలిండరు, ఉచిత సిలిండరు ప్రతి గడపకు పోతుంది. కానీ ఇది ఏరే పార్టీ ఆయన ఏరే పార్టీ అని లేదు. వాళ్ళు చేసేది ఏంటంటే ఇలా వాళ్ళ స్వార్థం కోసం అది భూములు కానీ రిజిస్ట్రేషన్ చేసిన వాళ్ళ వాళ్ళ వ్యవహారం నడిపించుకురు, వాళ్ళ చేసారు. కానీ ఇక్కడ congress గవర్నమెంట్ అట్లా లేదు. ప్రతి గడపకు పోవాల్సిందే స్కీమ్ పెట్టారు 6 గ్యారెంటీ. 6 గ్యారెంటీ మీద ప్రతి గడప కానీ ఏ నాయకుడు ఆయన సర్పంచ్, ఎంపీటీ, గ్రామ శాఖ అధ్యక్షుడు, లీడరు వాళ్ళకి లబ్ధి పొందేటటువంటి కార్యక్రమాలు చేయలేదు.
మాట్లాడండి. అట్లానే బీఆర్ఎస్ కేసీఆర్ పాలనలో రైతు బంధు పడ్డది. ఇప్పుడు congress పార్టీ అధికారంలోకి వచ్చినా కూడా వేయలేకపోతుంది ప్రతిపక్షాలు అంటాయి. దాని మీద స్పందన ఏంటి?
ఇది మీకు తెలిసిన విషయం, రోజు news చూస్తున్న విషయం.
డిసెంబర్ 7వ తారీఖల్లా ప్రధాన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేసినప్పుడు ఆయట ఉన్నట్టు బడ్జెట్ను ఎలా ఉన్నది, ఎంత చూసినంత మీకు తెలిసే ఉంటుంది. దాని వలన ఆయన వచ్చిన ట్యాక్స్ రూపంలో కానీ వేస్తూనే ఉన్నారు. అంటే ఫస్ట్ ఒక ఎకరం తర్వాత 2 ఎకరాలు, 3 ఎకరాలు, 4 ఎకరాల వరకు పడ్డది. అది కూడా కొన్ని రోజుల టైంలో అది కూడా ఇచ్చేస్తారు అని మాకు నమ్మకం ఉంది.
రానున్న పార్లమెంట్ అండ్ సర్పంచ్ ఎన్నికల్లో మీ గ్రామ ప్రజలకు, మీ మండల ప్రజలకు మీరు ఏం చెప్పదలుచుకుంటున్నారు?
ఈ వచ్చే పార్లమెంట్లో అతి మెజార్టీ మా కోదాడ నియోజకవర్గంలో 60,000 మెజార్టీ ఇచ్చిన కానీ ఇప్పటికి 80,000 మెజార్టీ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం మేము.
ఎన్ని సీట్లు గెలుస్తాయి సార్?
ఇక మేము 17కు 16 మా టార్గెట్.
ప్రతిపక్షాలు మేము కూడా 17 17 గెలుస్తామని చెప్పేసి అంటారు కదా bjp.
చెప్తారండి, చెప్పక వాళ్ళు చెప్పకుంటే మరి ఉన్న డిపాజిట్ డిపాజిట్ కూడా రావు కదా. డిపాజిట్ కూడా రాదు కదా. అలా చెప్పకుంటే డిపాజిట్ రాదే మరి.
రానున్న సర్పంచ్ ఎన్నికలో మీరేమైనా సర్పంచ్ చేసే అవకాశం ఉందా?
పార్టీ ఆదిస్తే ప్రజల సానుభూతితోటి వాళ్ళందరూ ఆదిస్తే చేయడానికి సిద్ధంగా ఉన్నాం.